హాయ్ అండి, నమస్తే. Welcome back to M S R fashions. And ఈరోజు కలెక్షన్ అయితే మొత్తం కూడా పంచలోహ రింగ్స్ రింగ్స్ అండి. సో మీరు ఎనీథింగ్ అంటే ఏదైనా తీసుకోండి, two double nine with free షిప్పింగ్లోనే వచ్చేస్తుంది. సో నేను వన్ బై వన్ చూపిస్తాను. ఇందులో మిక్స్డ్ సైజెస్ ఉన్నాయండి, అన్నీ మీకు వచ్చే సైజు చూసుకొని తీసుకోండి. సో లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాము. ఇవైతే లక్ష్మీ రింగ్స్ అండి, అన్పాలిష్డ్ అండ్ అన్పాలిష్డ్. మీరు డైలీ వేర్ యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి క్వాలిటీ అయితే. నేనైతే చాలా డేస్ నుంచే యూస్ చేస్తున్నాను. మీకు ఏదైనా ఎనీథింగ్ అంటే కొంచెం బ్లాక్ మీ బాడీ హీట్కి ఏదైనా బ్లాక్ అనిపిస్తే మీరు చింతపండు ఆర్ లెమన్ జ్యూస్ లేదంటే లేదా ఇంకా షాంపూ వాటర్ కానీ విభూతితో కానీ ఇలా క్లీన్ చేసుకోవచ్చు. టూత్ పేస్ట్, టూత్ పౌడర్ ఉంటుంది కదా, టూత్ అంటే కోల్గేట్ పౌడర్ ఉంటుంది కదా, దాంతో కూడా క్లీన్ చేసుకోవచ్చు. క్వాలిటీ వైజ్ అయితే టూ గుడ్ అండి. ఇవి మనకు చాలా సేల్ అయిన ఐటమే. సో మొత్తం లక్ష్మీ రింగ్స్ బిగ్ సైజ్వి, అంటే కొంచెం పెద్దగా వస్తాయి అన్నమాట విడ్త్. ఇది వచ్చేసి మనకు ఫిఫ్టీన్ సైజ్ ఉంది. ఎనీథింగ్ అంటే మీరు ఇందులో ఏది తీసుకున్నా కూడా two double nine with free shipping. So ఇది వచ్చి fourteen, so nineteen, twenty, fourteen, fifteen అండి, సిక్స్టీన్, ఫోర్టీన్. సో ఈ లక్ష్మీ రింగ్స్లో అయితే ఈ సైజెస్ ఉన్నాయండి. సో మీకు ఏది కావాలనుకున్నా అది స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ వంకీ రింగ్స్లో విత్ పాలిష్తో ఇది ఉంది. ఇది మనకి యాక్చువల్లీ ఇది త్రీ డబల్ నైన్లో సేల్ చేసాము, బట్ ఇప్పుడైతే two double nine only. So single piece ఉంది ఇది. So two double nine with free shipping. మీకు కొంచెం ఏదైనా సైజు అంటే సింగిల్ సైజులోనే వచ్చేస్తాయి కదా, ఇలా ప్రెస్ చేసుకుంటే మీకు ఇలా ఓపెన్ చేసుకున్న ప్రెస్ చేసుకున్న ఈజీగా మనకు కొంచెం బెండ్ అవుతుంది, సైజ్ అనేది కరెక్ట్గా ఫిక్స్ అవుతుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది కూడా మనకు పాలిష్లో వచ్చింది. సో మధ్యలో మనకు లక్ష్మీ అమ్మవారు వస్తారు. టూ సైడ్ ఇలా సైడ్స్కి అయితే మనకు స్టోన్స్ వస్తుంది పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో.
పాలిష్డ్ అండి ఇది కూడా. సో ఇది కూడా సింగిల్ పీస్ ఉంది. బ్యాక్ సైడ్ అయితే ఇలా క్లోజ్డ్ ఉంటుంది అనమాట. కొంచెం బిగ్ సైజ్ వాళ్ళకైతే పర్ఫెక్ట్ సెట్ అవుతుంది. ఇప్పుడు నా ఫింగర్స్కి అయితే కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. సో కొంచెం పెద్దగా ఉంటుంది, పెద్ద వాళ్ళకైతే బాగుంటుంది అని. సో ఇది కూడా మనము త్రీ డబల్ నైన్ సేల్ చేసింది. ఇప్పుడు ప్రెస్ ప్రజెంట్ అయితే two double nine only. And ఇవి వచ్చేసి మనకి అన్పాలిష్డ్ అండి. మీరు రెగ్యులర్ వేర్ వాడచ్చు. ఇది వాష్ చేసుకోవడానికి యూజ్ వాష్ చేసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది అనమాట. అంటే యూజ్ చేసి I mean wash చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. అండ్ బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుంది, లైట్ వెయిట్లో ఉంటుంది. సో మీరు పాలిష్డ్కి అన్పాలిష్డ్కి డిఫరెన్స్ చూసుకోవచ్చు. ఇది మనకు గోల్డ్ లుక్లో ఉంటుంది, ఇదైతే డల్ డల్ కలర్లో ఉంటుంది. So pink, green and white కాంబినేషన్స్లో regular wear use చేసుకోవడానికి అయితే ఇది బాగుంటుందండి. అండ్ ప్లెయిన్ రింగ్స్లో twenty four and twenty five sizes మాత్రమే ఉన్నాయండి ప్లెయిన్ రింగ్స్లో. ఈ twenty four twenty four twenty five sizes ఉన్నాయండి. మీకు కావాల్సితే ఆర్డర్ చేసుకోవచ్చు. సో మనకి రింగ్ అనేది కొంచెం థిక్గా ఉంటుంది. జెంట్స్కి అయితే బాగుంటుందండి. ఇది కొంచెం థిక్నెస్ ఉంటుందన్నమాట, కొంచెం లావుగా ఉంటుంది. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. So two double nine with free shipping. And ఇందులో మిక్స్డ్ సైజెస్, మిక్స్డ్ డిజైన్స్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి థర్టీన్ సైజ్లో మనకు పర్ల్ రింగ్ ఉంది. మీకు అంటే కలర్ కూడా కొంచెం ఇలా డల్గా వచ్చింది అది అనుకుంటే, ఇది మనము చేతులు తగులుతున్నాయి కాబట్టి ఎప్పుడు చూపిస్తున్నప్పుడు కొంచెం కలర్ చేంజ్ అవుతాయండి. సో మీకు కొంచెం ఒకసారి వాష్ చేసుకొని యూజ్ చేసుకుంటే బాగుంటుంది. ఓకేనా. ఇది ఇది వచ్చేసి మనకి సైజు సైజ్ వచ్చేసి fourteen size, fourteen thirteen or fourteen size ఉంది, థర్టీన్ సైజ్ ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ డిజైన్ అండి. మనకు గ్రీన్ కలర్ స్టోన్స్తో స్టోన్తో వచ్చింది. Sixteen size available. ఇది రెడ్ ఆరెంజ్ మిక్స్ కలర్లో ఉంది. ఈ స్టోన్ ఏమంటారో తెలియదు నాకు. సో చూసుకోండి, డిజైన్ అయితే ఇలా ఉంది. సో ఎగ్జాక్ట్ కలర్ కనిపిస్తుంది మీకు, స్టోన్ కలర్.
సో మన దగ్గర రింగ్స్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. So fourteen size available. Next వచ్చేసి స్టార్లో గ్రీన్. సో చూసారా, ఇక్కడ మనకు లోపలంతా కూడా ఇలా క్లియర్గా తెలుస్తుందా, ఇలా అయింది కదా. ఇక్కడ కొంచెం ఫినిషింగ్ అనేది నీట్గా రాలేదు. సో మనకు హ్యాండ్మేడ్ కదా, కొన్ని కొన్ని అలా వస్తాయన్నమాట. ఇక్కడ గ్యాప్లో మనకి ఇలా వచ్చేసింది. ఇది క్లీన్ చేస్తే పోతుంది, క్లీన్ చేస్తే పోతుంది ఇది. సో టెన్ సైజు, ఇది కూడా సేమ్ డిజైన్ అండి. Ten size available. ఇది కూడా సేమ్ ట్వెల్వ్ సైజు, సేమ్ గ్రీన్లోనే ట్వెల్వ్ సైజ్. ఇది కూడా స్టార్లోనే white colour, thirteen size available. So stone quality చూడండి ఎంత షైనింగ్తో ఉందో, చాలా బాగుంది. థర్టీన్ సైజు, ఇది కూడా same thirteen size available, same వైట్లోనే ఇది కూడా. సో మనకు ఇవి కాకుండా వేరే అయితే లేవండి. ఇది లెవెన్ సైజు. నెక్స్ట్ వచ్చేసి కోరల్లో big size twenty one size. Next వచ్చేసి పింక్, ఫోర్టీన్ సైజ్ అవైలబుల్ పింక్లో. ఇది వచ్చేసి purple colour, lavender or something design అయితే ఇలా ఉంది. సైజ్ వచ్చేసి నైన్టీన్ సైజ్ అవైలబుల్. ఇది కూడా మనకు స్టోన్ కొంచెం డిఫరెంట్ స్టోన్ అనమాట. డిజైన్ అయితే ఇలా ఉంది. సెవెంటీన్ సైజు, సేమ్ మోడల్లో మనకి ఎల్లో ఎల్లో టైప్లో ఉంది ఇది.
Fourteen size, thirteen fourteen మధ్యలో ఉంది, థర్టీన్ ఆర్ ఫోర్టీన్. ఇది వచ్చేసి white, seventeen, sixteen, green, fourteen. ఇది వచ్చేసి పింక్ అండి, చిన్న స్టోన్స్తో చిన్న స్టోన్తో వస్తుంది, సింగిల్ స్టోన్తో, ఫోర్టీన్ సైజు. ఇవి వచ్చేసి పాలిష్డ్, మీరు అకేషనల్ వేర్ వాడుకోవడానికి అయితే బాగుంటాయి. రెగ్యులర్ వేర్కి అయితే యూజ్ అవ్వండి, అంటే మీన్స్ డైలీ చేతుల్లో అంటే వర్క్ చేస్తుంటే కొంచెం పాలిష్ పోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇది ఫోర్టీన్ సైజు. ఇంకొకటి వచ్చేసి ఎయిటీన్ సైజ్ అండి. రెండు size fourteen and eighteen sizes అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది క్వాలిటీ బాగుంటుందండి, అంటే చూడడానికి కూడా లుక్ కూడా బాగుంటుంది పెట్టుకుంటే. చాలా సన్నగా నీట్ ఫినిషింగ్తో వస్తుంది. మనకు పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో స్టోన్స్ వస్తాయి. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్లో ఉంటుంది. సో ఇవైతే పాలిష్డ్, మిగతా అయితే అన్ అన్పాలిష్డ్, మీరు రెగ్యులర్ వేర్ వాడుకోవచ్చు ఇవన్నీ. So two double nine with free shipping అండి, ఏది తీసుకున్నా కూడా. ఇన్ కేస్ మీరు టూ తీసుకుంటే ఫైవ్ నైంటీ ఎయిట్ అవుతాయి కదా, five hundred free shipping. Any two five hundred free shipping. Single అయితే two double nine with free shipping. So ఈ ఆఫర్ని అసలు మిస్ చేసుకోవద్దు. సో మీకు కావాల్సిన సైజెస్ అనేవి చూసుకొని క్లియర్గా ఆర్డర్ చేసుకోండి. అండ్ వీడియోని లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అండ్ కొత్తగా ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you so much.